హలో అండి, అందరికీ నవరాత్రి ఆరంభ శుభాకాంక్షలు. అమ్మవారి దీవెనలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే బతుకమ్మ పండుగ ఎంతో ఘనంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ఈరోజు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగా పూర్వం ఒక మునీశ్వరుడు అడవిలో తపస్సు చేసుకుంటూ ఉండగా ఒకరోజు ఒక దేవత ప్రత్యక్షమై, నీ తపస్సుకు మెచ్చాను, ఈ దివ్య ఫలాన్ని నీ చేతిలో ఉంచుకుని నువ్వు ఏది కోరుకున్నా సిద్ధిస్తుంది అని చెప్పి అంతర్ధానమయ్యింది. మునికి ఏ కోరిక లేదు. అయితే దేవత తనకు ఒక పరీక్ష కింద ఈ ఫలాన్ని ఇచ్చి ఉంటుందని ఆయన భావించాడు. దాన్ని ప్రజలకు ఉపకరించే విధంగా చేయాలనుకుని ఆయన ఫలాన్ని తీసుకుని రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు మునికి తగిన మర్యాదలు చేసి ఆయన వచ్చిన పని గురించి అడిగాడు. రాజా, ఇదొక అమరఫలం. దీన్ని కొన్నవారికి ఒక్క కోరిక మాత్రం సిద్ధిస్తుంది. ఆ తర్వాత దాన్ని ఇతరులకు తక్కువ ధరకు విక్రయించాలి. కోరిక తీరిన తర్వాత మాత్రమే ఈ ఫలాన్ని ఒక వారం రోజుల కన్నా ఎక్కువ కాలం దగ్గర ఉంచుకోకూడదు. అలా ఉంచుకోవడం వలన వారికి అపాయం కలుగుతుంది. దీన్ని ముందుగా మీకు ఇస్తున్నాను, దీనికి ఎంత ధర ఇస్తారో చెప్పండి అని ముని అన్నాడు. రాజుకు అత్యవసరంగా తీరవలసిన కోరిక ఒకటి ఉంది. ఆయనకు పొరుగు రాజుకు చాలా కాలంగా యుద్ధం జరుగుతూ ఉంది. ఎవరికీ విజయం మాత్రం రావడం లేదు. ఇరు రాజ్యాలకు బోలెడంత నష్టం మాత్రం వస్తుంది. అందువలన రాజు ఆ అమరఫలం ద్వారా పొరుగు రాజుపై విజయం సాధించాలనుకుని ఆ పండును 1,00,000 వరహాలకు కొనాలని అనుకున్నాడు. ముని ఆ పండును రాజుకు ఇస్తూ ఇలా అన్నాడు. మీ కోరిక తీరిన తర్వాత వారం రోజుల లోపల 1,00,000 వరహాల కంటే తక్కువ ధరకు దీన్ని ఎవరికైనా అమ్మాలి. మీ నుంచి కొనేవారికి ఈ మాట చెప్పాలి అని 1,00,000 వరహాలు రాజు నుంచి పుచ్చుకుని వాటిని తీసుకుపోయి పేదసాదులకు దానం చేసేసి తన దారిన తాను అడవికి తిరిగి వెళ్ళి ఎప్పటిలాగే దీక్షగా తపస్సు చేసుకోసాగాడు. అమరఫలం వల్ల రాజుకు అతి త్వరలోనే సునాయాసంగా కోరిక సిద్ధించింది. మళ్లీ యుద్ధం వచ్చినప్పుడు పొరుగురాజు చిత్తుగా ఓడిపోయాడు. ఆ రాజ్యం కూడా ఈ రాజుదే అయ్యింది. విజయం సాధించిన రోజే రాజు కొలువులో ఆనందంగా ఆ అమరఫలాన్ని అందరికీ చూపించి దాని మహిమ గురించి వివరించి కావలసిన వారికి దాన్ని విక్రయిస్తాను అన్నాడు. ఎంతో కాలంగా ఒక వ్యాధితో బాధపడుతున్న ఒక వ్యక్తి ఆ ఫలాన్ని 90,000 వరహాలు ఇచ్చుకొని తన వ్యాధికి నివారణ చేసుకున్నాడు. వెంటనే అమరఫలం చేతులు మారింది. దాని ప్రభావంతో అనేక మంది అనేక రకాల కోరికలు తీరాయి. కొందరికి వ్యాపారం కలిసొచ్చింది, కొందరు విద్యావంతులయ్యారు, అనేక మంది వ్యాధుల నుంచి విముక్తులయ్యారు. కోరికలు తీర్చుతున్న కొద్దీ అమరఫలం విలువ కూడా క్రమేణా తగ్గుతూ వచ్చింది. చాలా కాలం గడిచింది. ఆ రాజ్యంలోనే చంద్రయ్య అనే ఒక వ్యక్తికి పక్షవాతం వచ్చింది. అతను ఇంతకు ముందు అమరఫలాన్ని కొని తన భార్యను మృత్యువు నుండి తప్పించాడు. ఆ అమరఫలం ఇప్పుడెంత ధర ఉంటుందో అని తెలుసుకోవాలనుకున్నాడు.
2 కాసులని తెలిసింది. 2 కాసులిచ్చి దాన్ని కొంటే తన వ్యాధి నయమయ్యాక దాన్ని మరొకరికి ఒక కాసుకే అమ్మాలి. ఆ తర్వాత ఆ మనిషి దాన్ని ఇంకెవరికీ అమ్మలేక ప్రమాదంలో పడతాడు. ఇలా అనుకుని చంద్రయ్య తన వ్యాధి నివారణ కోసం అమరఫలాన్ని కాకుండా వైద్యుణ్ణే నమ్మాలనుకున్నాడు. కానీ అతని భార్య మాలిని తన భర్తకు తెలియకుండా 2 కాసులు ఇచ్చి నౌకరు ద్వారా ఆ ఫలాన్ని తెప్పించి తన భర్త వ్యాధి నయం కావాలని కోరుకుంది. చంద్రయ్య వ్యాధి చిటికిలో తీసేసినట్టు నయమయ్యింది. తాను తీసుకుంటున్న మందులే పనిచేశాయి అనుకున్నాడు చంద్రయ్య. ఇప్పుడు మాలిని అమరఫలాన్ని ఎవరికైనా ఒక కాసుకు అమ్మాలి. కానీ ఎవరికని అమ్మడం? అమ్మితే ఆ తర్వాత కొన్న వాళ్ళ గతేమిటి అని అనుకుని అమరఫలాన్ని అమ్మకుండా తన దగ్గరే ఉంచుకుని ఏ అపాయం వచ్చినా తను భరించడానికే సిద్ధమయ్యింది. తనకు ప్రమాదం ఏ రూపంలో వస్తుందోనన్న భయంతో మాలిని ఆరోగ్యం రోజురోజుకు క్షీణించసాగింది. నౌకరు ఒకరోజు, ఏమండి అమ్మగారు, ఆరోగ్యం బాగాలేదా అని అడిగాడు. ఇక నేను ఎంతో కాలం బతకనురా అని మాలిని చాలా విచారంతో అమరఫలం గురించి చెప్పింది. నౌకరు నవ్వి, ఎవరూ చావద్దు, ఒక కాసుకు ఆ దివ్య ఫలాన్ని నాకు అమ్మేయండి, నేనే చేస్తాను అని అన్నాడు నౌకరు. ఇంకా నయం, నీ కోరిక తీరాక దాన్ని ఇతరులకు ఎలా అమ్ముతావు అని అడిగింది మాలిని. నేనసలు కోరిక కోరితే కదా అమ్మగారు, దాన్ని పెట్టెలో దాస్తాను అంటూ నౌకరు ఒక కాసు తీసి మాలినీకిచ్చి దివ్య ఫలాన్ని తీసుకుపోయి తన ఇంట్లో కొయ్య పెట్టె అడుగున భద్రంగా దాచాడు. ఆ తర్వాత అది ఏమైంది తెలియలేదు. కొంతకాలం అయ్యాక చూస్తే దాని జాడే కనిపించలేదు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.